కలిసికట్టుగా ఉంటూ అవసరమైన అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఈ సేవా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకోవడంలో భాగంగా ఈరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంక మున్ముందు కూడా అన్ని గ్రామాల్లో చేయాలని చెప్పేసి అని, ఏది చేసినా సరే అందరం కూడా ఐకమత్యంగా ఉండి ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై వాసవి.
నేలకొండపల్లికి మాకు అవినాభావ సంబంధం గురించి మా బ్రదర్ ఎప్పుడూ చెప్పాడు, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ యొక్క డాంటస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజున ఈ నేలకొండపల్లిలో ఏర్పాటు చేయటం, అది కూడా రీజన్లో ఉన్న అన్ని క్లబ్బులు, అంటే రెండు రీజన్లు, రీజన్ వన్ రీజన్ టూ కూడా కలిపి ఒకే చోట సంయుక్త సంయుక్తంగా ఏర్పాటు చేయటం.
భిన్నత్వంలో ఏకత్వం లాగా ఏకదాటిగా ఒక దగ్గర తీసుకొచ్చి మన హనుమంతరావు గారు చాలా బాగా చేశారు. ఈరోజు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకొకటి ఏంటంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నేను టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన వచ్చినాక వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి వచ్చినాక నాకు అన్ని శుభశకనాలే జరిగినాయి, అన్ని శుభాలే జరిగినాయి. అది మనం అనుకోకుండా మనం సేవ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్ శుభశకనాలు మంచిగా జరిగినాయి. నాకు మా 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 అమ్మాయి మరియు ఇరవై రెండు సెకండ్ ఫేజ్ దాంట్లో భాగంగా ఈరోజు మేము district B one zero six ఏలోని నేలకొండపల్లిలో ఉన్నటువంటి రీజన్ టూకు నేను ఈరోజు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. మీ అందరి యొక్క చక్కటి మరి welcome చేయడం కానీ, ముఖ్యంగా మా అదృష్టం ఈరోజు
తొమ్మిది వందల అరవై రెండు మే ఇరవై ఆరు ఆర్మీలో అపాయింట్మెంట్ అయ్యాను.
అంటే మేము ముట్టలేదు. Okay, very good sir.
తర్వాత ఏంటి, పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధం చేశాము. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రెండు యుద్ధాలు చేసి Retirement.
Oh great, oh super.